హలో అందరికీ, welcome back to my channel. మేము వచ్చేసి హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్నాము. మేము ఫార్మింగ్ గేదెలకు అని చెప్పేసి వనస్థలిపురం అయితే రావటం జరిగింది. గేదెలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మా హస్బెండ్ అయితే తిరిగి చూస్తున్నారు, ఏది బాగుందా అని చెప్పేసి, ఎన్ని గేదెలు ఉన్నాయని చెప్పేసి చూస్తున్నారు. చాలా పెద్దగా ఉందండి డైరీ ఫాము. ఇక్కడ వాళ్ళు చాలా రకాల గేదెలను అయితే పెంచడం చేస్తున్నారు. మనకి ముర్రా జాతి గేదెలు, తర్వాత జెర్సీ ఆవులు, తర్వాత నాటు గేదెలు, ఇలా చాలా రకాలుగా గేదెలు అయితే ఇక్కడ పెంచుతున్నారు. మనం డైరీ ఫార్మింగ్ చేయాలనుకున్న వాళ్ళకి ఎవరికి ఏవి యూజ్ అవుతాయో అవైతే మనం అక్కడికి వెళ్ళి చూస్ చేసుకొని తీసుకొని అయితే రావచ్చు. కాస్ట్ వచ్చేసి లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై, లక్ష డెబ్బై, రెండు లక్షల వరకు కూడా కాస్ట్ అయితే ఉన్నది. మన బడ్జెట్ను బట్టి మనకు ఎలాంటివి కావాలని చెప్పేసి మనం చూస్ చేసుకొని అయితే తెచ్చుకునే అవకాశం అయితే ఇక్కడ ఉన్నది. ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికైతే గేదెలు తెచ్చి వీళ్ళైతే ఫార్మింగ్ చేయాలనుకునే వాళ్ళకి అందుబాటులో గేదెలను అయితే అందిస్తున్నారు. చాలా పెద్దగా ఉందండి. చాలా పెద్దగా షెడ్ అనేది ఏర్పాట్లు చేసి ఇందులో చాలా రకాల గేదెలను అయితే వాళ్ళు పెంచుతున్నారు. మా వాళ్ళు అయితే మొత్తం షెడ్ మొత్తం అక్కడంతా చుట్టూ తిరిగేసి ఎన్ని రకాల గేదెలు ఉన్నాయి, కాస్ట్ ఎంత పడుతుంది అని అయితే చూస్తున్నారు. ఫార్మింగ్ చేయాలనుకునే వాళ్ళు భారీ ఎత్తుగా ఫార్మింగ్ పెట్టకూడదు. తక్కువ మోతాదులో మనం స్టార్ట్ చేస్తే మాత్రం ఉండే కొద్దీ దాంట్లో అవగాహన అనేది మనకు పెరుగుతుంది. దాని తర్వాత మనం డైరీ ఫార్మ్ అనేది చాలా పెద్దగా పెంచుకొని చేస్తే లాభాల్లో మనమైతే ఈ డైరీ ఫార్మింగ్ చేయవచ్చు. మనం ఫస్టే చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టి తర్వాత లాస్ అయ్యి నష్టపాలైన తర్వాత మనం కోలుకోలేని పరిస్థితులు అయితే చూడాల్సి వస్తుంది. కాబట్టి తక్కువలో మీరు డైరీ ఫార్మింగ్ చేయాలనుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్లో స్టార్ట్ అయితే చేయవచ్చు. మేమైతే ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి అదే పని చేయాలనుకుంటున్నాం. షెడ్ ఏర్పాట్లు అయితే కంప్లీట్ అయ్యాయి. బర్రెలను అయితే చూసాము, వాటిని సెలక్షన్ అయితే చేసుకోవడం జరిగింది. పాలు ఏ విధంగా ఇస్తాయి అని అయితే చూస్తున్నాము. రెండు గేదెలను అయితే మేము సెలక్షన్ చేయడం అయితే జరిగింది. అవి వచ్చేసి త్రీ are four days అయితే అవుతుంది డెలివరీ. అవి దూడలు అయితే వాటికి ఉన్నాయి. మా హస్బెండ్ కూడా పాలైతే ఏ విధంగా ఇస్తున్నారని మా అత్తమ్మ మా హస్బెండ్ అయితే టెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మా హస్బెండ్ ఫస్ట్ టైం కాబట్టి ఆయనకు అంత ఎక్స్పీరియన్స్ అనేది లేదు, పిండటం అయితే అంతగా తెలియట్లేదు. తర్వాత తెచ్చినాక వాటిని తెచ్చాక అలవాటు అవుతుందన్న ఉద్దేశంతో అయితే మేము చాలా ధైర్యంగా తక్కువ బడ్జెట్లో ఫార్మింగ్ అనేది చేయాలనుకుంటున్నాము. అంగళ్ళల్లో సంతలలో మాత్రం మనం గేదెలను అయితే తీసుకోవద్దండి. అలా తీసుకుంటే చాలా లాస్ అయితే అవుతాము. ఈ విధంగా మనకు తెలిసిన దగ్గర మనం తీసుకుంటే మాత్రం మనకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. మాకు వీళ్ళు వచ్చేసి ఒక పది రోజులలో మేము చెప్పినన్ని పాలు ఇవ్వకున్నా ఏదన్నా తేడా అనిపించినా కూడా మేమైతే వీటిని రిటర్న్ అయితే తీసుకుంటామని చెప్పేసి వాళ్ళైతే చెప్పి కాగితం అయితే రాయటం అయితే చేశారు. అవి మనం సెలక్షన్ చేసుకున్నాక వాటిని మనం తీసుకున్నాక వాటినైతే వాళ్ళ బండ్లలో మన దగ్గర ఇంటి దగ్గరనైతే దింపడం జరుగుతుంది. అంటే ఫ్రీగానైతే కాదండి, కొంత ఛార్జ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. చాలా ఎక్కువగా గేదెలు అయితే ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద షెడ్లు అయితే వేసి వీళ్ళు చాలామంది కూలీలను పెట్టుకొని మరి ఈ డైరీ ఫామ్ అనేది నడపటం అయితే చేస్తున్నారు. డైరీ ఫామ్ ఒక్కటనే కాదండి, ఇలా గేదెలను కొనటం, అమ్మటము వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా ఇలాంటి బిజినెస్ అనేది కూడా జరుగుతుంది. హైదరాబాద్ వల వనస్థలిపురంలో వీళ్ళ అడ్రస్సు. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో ఫార్మింగ్ చేయాలనుకునే వాళ్ళైతే నాణ్యతమైన గేదెల్ని వీళ్ళు ఇస్తారని చెప్పేసి ఇక్కడికి వచ్చి కొనుగోలు అయితే చేస్తున్నారు. వీళ్ళ అడ్రస్ మాకు కూడా అంతగా తెలియదు. మా చుట్టాలు మొత్తం హైదరాబాద్లో ఉంటారు కాబట్టి మేము ఫార్మింగ్ కోసం గేదెలు తీసుకోవాలనుకుంటున్నామని వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చేసి మా దగ్గర ఏరియాలో, మా వాళ్ళు వచ్చేసి ఎల్బీ నగర్లో ఉంటారు. మా దగ్గర ఏరియా వనస్థలిపురంలో గేదెలు అయితే చాలా బాగానైతే ఉన్నాయి. మీరు ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి నమ్మకమైన వాళ్ళ దగ్గర మనం గేదెలు అనేవి తీసుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నష్టపోకుండా మనం ఫార్మ్ అనేది నడిపించవచ్చు అని చెప్పేసి వాళ్ళు అనడంతో మా హస్బెండ్ అయితే అక్కడికి వెళ్ళి గేదెలను అయితే చూసి ఒక టూ డేస్ ఉండి ఉదయం సాయంత్రం పాలు అనేది పిండి తీసుకొని రావటం అయితే జరిగింది. తీసుకొని వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక కొంచెం పాలు తక్కువగానైతే ఇస్తున్నాయి. ఏంటి ఇలా పాలు తక్కువ ఇస్తున్నాయి అని వాళ్ళని అడిగితే మాత్రం కొత్త ప్లేస్ కదమ్మా, కొంచెం ఫుడ్ డిఫరెంట్ కూడా ఉంటుంది కాబట్టి కొంచెం తేడాగా అన్నట్టు తక్కువగా అన్నట్టుగా పాలు ఇస్తాయి. కానీ అవి అడ్జస్ట్మెంట్ అయ్యి ఒక ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ అలా అయ్యేసరికి వాటికి ఫుడ్ అనేది అలవాటు అవుతుంది. అక్కడ అట్మాస్ఫియర్ కూడా అలవాటు అవుతుంది కాబట్టి మీకైతే పాలు బాగానే ఇస్తాయి, లేకుంటే రిటర్న్ ఆప్షన్ అయితే ఉన్నది కదా అని చెప్పి వాళ్ళు ధైర్యంగా మాట్లాడారు. వాళ్ళైతే పావురాలను కూడా పెంచడం అయితే చేస్తున్నారు. పెంచడం అనేముందండి, హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూసినా చాలా ఎక్కువగా పావురాలు అయితే ఉంటాయి. పశువులకు తెచ్చిన గడ్డిలో అక్కడక్కడ సీడ్స్ అవి ఉంటాయి కాబట్టి అవైతే అంత ధైర్యంగా అక్కడ కింద వాలి వేరుకొని అయితే తినటం అయితే చేస్తున్నాయి. షెడ్లు అయితే చూడొచ్చు మీరు, చాలా పెద్ద పెద్ద షెడ్లు అయితే వేశారు. చాలా షెడ్లు ఉన్నాయండి. ఒక ఒక నాలుగు ఎకరాలంత ప్లేస్లో మాత్రం ఈ షెడ్లు ఈ విధంగా వేసి గేదెల ఫార్మ్ అయితే చేస్తున్నారు. మా డైరీ ఫార్మింగ్ కోసం అయితే ఎక్కువ బడ్జెట్లో కాకుండా తక్కువ బడ్జెట్తో మేమైతే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇది ఇంప్రూవ్ అయ్యే కొద్దీ మాకు అవగాహన అనేది పెరిగే కొద్దీ ఫార్మింగ్ అనేది పెంచుకుంటే బాగుందన్న ఉద్దేశంతో మేము చాలా తక్కువగా ఒక రెండే తీసుకోవటం అయితే జరిగింది. నా అగ్రికల్చర్ ఫార్మింగ్ వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.